హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను నెల్లూరు చేపల పులుసును అయితే చేశాను నా స్టైల్లో. చాలా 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 సూపర్గా వీడియో అయితే వచ్చింది. అలాగే కర్రీ వచ్చేసి ఎంతో కలర్ఫుల్గా, అలాగే అన్ని రకాల దీంట్లో మసాలాలు వేసి చేయబట్టి చాలా టేస్టీగా కూడా ఉంది. వీడియో పూర్తిగా చూడండి, చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి, ఈ కర్రీ చాలా సూపర్గా వీడియో అయితే వచ్చింది. కానీ ఈ రోజున మనం చేసుకుంటున్నది చేపల పులుసు. అయితే ఈ చేపల పులుసు వచ్చేసి నేను మన నెల్లూరు స్టైల్లో చేస్తున్నాను ఈరోజు. అయితే పూర్తిగా నెల్లూరుది మక్కికి మక్కి అయితే ఉండదు, కానీ నాది కూడా కాస్త దాంట్లో నా స్టైల్ని కూడా దాంట్లో కాస్త కలిపి అయితే చేస్తానన్నమాట. చాలా టేస్టీగా అయితే ఈ కర్రీ ఉండబోతుంది. కనుక వీడియో పూర్తిగా చూడండి. చూడండి, ఉల్లిపాయలు అయితే కోయడం పూర్తయింది కాబట్టి మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం చేస్తున్న ఈ కర్రీకి చిన్నగా ఒక పౌడర్ మసాలా ఒకటి తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఒకటి ఇది ప్యాన్ అయితే వేడెక్కింది. ఇందులో నేను ఇది చూడండి ధనియాలు వేసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి జీలకర్ర, ఆ తర్వాత మెంతులు.
ఆవాలు, ఆ తర్వాత ఇది వచ్చేసి నల్ల మిరియాలు. ఈ ఐటమ్స్ అయితే కాస్త ఇలాగా సాటే చేసుకుందాము. ఈ కాస్త వేడెక్కిన తర్వాత వీటిని పౌడర్ కొట్టుకుందామండి. ఆ పౌడర్ అయితే మనం ఇప్పుడు మనం చేస్తున్న ఈ కర్రీలోకి వాడదాము. ఓకే అండి, దీన్ని పక్కన పెడదాము. ఇది చల్లారిన తర్వాత పౌడర్ కొడతాను. గిన్నెనైతే పెట్టేసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వచ్చేసి ఒక దగ్గర దగ్గర 150 గ్రామ్స్ పైన వేశాను. ఎందుకంటే మనం వండుతున్న ఈ ఫిష్ వచ్చేసి కేజీ పైన ఉందండి. అయితే లాస్ట్ టైము నేను ఒక ఆర్డర్ చేశాను అనమాట. ఆ ఆర్డర్కి ఫిష్ ముక్కలన్నీ వాడేసుకున్నాము, పెద్ద పెద్ద చేపలు ఇవి. దాని యొక్క తలకాయలు, అలాగే ఆ పొట్ట ముక్కలు, ప్లస్ ఏమో తోక ముక్కలు అవి ఉండిపోతే దాన్ని ఇప్పుడు నేను మన నెల్లూరు పులుసు అయితే పెడుతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే పూర్తిగా తలకాయలు ఉన్నాయి దాంట్లో, పెద్ద పెద్ద తలకాయలు. ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. ఇందులో చూడండి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు సుమారు ఒక 250 to 300 grams అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలని చెప్తాను మీకు. ఓకే అండి, ఉల్లిపాయలు అవుతున్నాయి కదా, ఉల్లిపాయలు త్వరగా అవడానికి అనేసి కాస్త ఉప్పునైతే వేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ ఉప్పు ఏదైతే ఉందో మనం కర్రీలో వేసుకోబోయే ఉప్పే ఇది. ఇక్కడ వేసేసాను కాబట్టి తర్వాత చూసి వేసుకుందాము. దీనిపైన నేను ఏం చేస్తానంటే మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి వేరే ప్రాసెస్ ఏదైతే ఉందో అది చూద్దాము. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మనము ఇవన్నీ టమాటాలు అయితే కర్రీలో వాడబోతున్నాం అనమాట. టమాటాలు ఏం చేస్తున్నానంటే ప్యూరీ కొట్టేస్తాను. ఎందుకంటే ఇంక మనం టమాటాలు కోసి వేసినా అదే టేస్ట్, అలాగే ప్యూరీ కొట్టుకుంటే మనకి షేర్వా కూడా చిక్కగా వస్తుంది పులుసు.
ఓకే అండి, మనం ఏదైతే మసాలాకి ఐటమ్స్ పెట్టుకున్నామో అవి వచ్చేసి చూడండి, మిక్సీ కొట్టేస్తున్నాను నేను. అలాగే ఇందులోనే కాస్త పసుపు, అలాగే కారం అవి కూడా మనం ఎలాగ వేయవలసినవి కాబట్టి ఈ విధంగా దీంట్లో కలిపి కొట్టేసుకుంటే మనకు ప్రాబ్లం క్లియర్ అన్నమాట. తర్వాత వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ కారం వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నాకైతే సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా దండిగా వేస్తాను దాంట్లో, కనుక నాకు ఇది సరిపోతుంది. ఇది పౌడర్ కొట్టేసుకుని పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన టమాటాలు కూడా పేస్ట్ కొట్టేసుకుని పెట్టేసుకుంటే మనం ఇంకా కర్రీ వండుకుంటూ ముందుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఎలా ఉన్నాయో చూసుకుందాము. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు వచ్చేసి మగ్గిపోయినాయి చూసారా. అయితే మనకి కలర్ మారేటంత చేయాల్సిన అవసరం అయితే లేదు ఉల్లిపాయలకి, ఎందుకంటే మనం వండుతున్నది ఫిష్ కాబట్టి ఈ విధంగా సరిపోతుంది. అదే మనం చికెన్ కానీ మటన్ కానీ వండుకున్నప్పుడు అయితే పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఆల్రెడీ ఉప్పు వేసే ఉంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను చూడండి. దీనికి కేజీన్నర పైన ఉంది మనం వండుతున్నది, దాన్ని బట్టి 3 టేబుల్ స్పూన్లు వేశాను. ఆ తర్వాత ఏదైతే పౌడర్ కొట్టుకొని పెట్టుకున్న మసాలా ఉందో ఆ మసాలాను అయితే ఇక్కడ వేసేసాను నేను. మళ్ళీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటానని చెప్పాను కదా మీకు, ఎక్కువ వేస్తున్నాను. ఇవన్నీ మిర్చి వేసేసిన తర్వాత మనము దీన్ని కలిపేద్దాము. కలపడం అంటే కలుపుదాము.
అలాగే ఇందులో ఇప్పుడు నేను టమాటో ప్యూరీ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేస్తున్నాను చూడండి. టమాటో ప్యూరీ కూడా అయిపోయిన తర్వాత ఫిష్ ముక్కలు వేసుకున్నాము. అంటే టమాటో వేసిన తర్వాత కాస్త ఒక్క 3-4 మినిట్స్ మూత పెడదాము. కాస్త ఆయిల్ విడిపోతుంది, అప్పుడు ఫిష్ వేసుకుందాము. అలాగే ఈ లోపల నేను ఏం చేస్తానంటే చూడండి, ఒక మామిడికాయని అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మామిడికాయ లేకుండా నెల్లూరు పులుసు పూర్తి అవ్వదు అన్నమాట. కంపల్సరీగా వాళ్ళు నెల్లూరు పులుసులో మామిడికాయ వాడతారు. చూడండి, ఈ విధంగా ఈ మామిడికాయని రెడీ చేసుకుంటున్నాను చూడండి. మనం ఇలా నిలువుగా ముక్కలు కోసుకోవాలి, కోసుకుంటే సరిపోతుంది. ఈ కోసేసి కలుస్తాను. ఓకండి, మామిడికాయలు అయితే ఈ విధంగా కోసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పులుసు దగ్గరకు వద్దాము. వావ్, మస్తుగా వచ్చింది చూడండి. ఇందులో కాస్త వాటర్ వేసుకుంటాను నేను చూడండి, ఎందుకంటే కింద అంటుకోకుండా ఈ విధంగా వాటర్. ఇప్పుడు మన ఫిష్ ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మంచిగా పెద్ద పెద్ద తలకాయలండి, చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదిగో వీటితోటి ఇప్పుడు మన కర్రీ nellore chepala pulusu ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ వీడియోస్ అయితే చాలా ఉంటాయి, కానీ ఎవరి వంట వాళ్ళదే కాబట్టి ఎవరిది బాగుంటుంది అనేది మీకు అర్థం అవ్వాలంటే ఓ విధంగా ట్రై చేయడంలో తప్పులేదు. ఎందుకంటే మనం ఒక్క కూరతోటి పూర్తిగా సరిపెట్టేసుకోం కదా, దాని గురించి ఈ విధంగా కూడా మీరు ఒకసారి ట్రై చేస్తే మేబీ నా టేస్ట్ కన్నా మీ టేస్ట్ ఇంకా బాగా వస్తుందేమో. ఎందుకంటే మీ మసాలాలు మీ టైమింగ్ని బట్టి రుచి మారుతూ ఉంటుంది కాబట్టి. మళ్ళీ దీంట్లో కాస్త వాటర్ వేసేసుకుంటాను నేను ఇప్పుడు.
ఇదిగోండి, టమాటాలు ఏదైతే మిక్సీ కొట్టానో ఆ టమాటాలు మిక్సీలో వాటర్ వేసేసి దీంట్లో వేసానన్నమాట. అయితే ఉప్పు నేను ఇంకా యాడ్ చేయలేదు, ఉప్పు చూసుకున్న తర్వాత లాస్ట్లో వేస్తాను. ఇంకా దీంట్లో వేయాల్సింది మన చింతపండు రసం కూడా ఉంది. కొద్దిగా ఒకసారి ఉడికితే అప్పుడు అది కూడా వేస్తాను. కొద్దిగా మూత పెట్టేస్తాను అప్పుడు దాకా. కానీ మన పులుసు అయితే అవుతుంది కదా, ఇందులో నేను చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. చూడండి, ఇది ఏది ఎంత అనేది నేను స్క్రీన్ పై రాస్తాను కాబట్టి మీరు ఆ విధంగా చేసుకుందరు. కానీ కొన్ని చెప్తున్నాను, కొన్ని చెప్పట్లేదు నేను ఇక్కడ. అయినా కానీ మీకు స్క్రీన్ పై రాసి పెడతాను కాబట్టి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నేను ఎప్పుడు చేసుకునేది విన్నపం మీతో ఎప్పుడూ ఉండేదే కదా, అది వచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలాగే షేర్ చేయడం. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో మీ దాకా నోటిఫికేషన్స్ రూపంలో ముందే తెలుస్తాయి కాబట్టి చూడడానికి అనుకూలంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది. ఆ తర్వాత మనం కోసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను చూడండి ఇప్పుడే. ఎందుకంటే ఇప్పుడు వేయకపోతే ఇవి మగ్గవు కనుక ఇప్పుడే వేసేస్తున్నాను. మనకి కొత్తిమీర ఒకటి వేసుకునేది ఉంటుంది, అది లాస్ట్లో వేసుకుందాము. ఎందుకంటే ఇక్కడతోటి వేసుకోవాల్సిన ఐటమ్స్ పూర్తయినాయి. ఉప్పు ఒకటి చూసుకొని వేసుకుందాము. మూత పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాల పాటు సిమ్ మీద, లేకపోతే సిమ్ కన్నా కొద్దిగా ఎక్కువ మీడియంకి సిమ్కి మధ్యలో పెట్టి అలాగ వదిలేస్తే చాలా సూపర్గా చిక్కగా తయారవుతుంది ఈ పులుసు వచ్చేసి. అది మీకు నేను లాస్ట్లో చూపిస్తాను. దాని తర్వాత మనం వీడియోని అయితే క్లోజ్ చేద్దాం. ఎందుకంటే మన పులుసు అయితే అవుతుంది కదా, అక్కడ మస్తుగా కొత్తిమీర తాజాగా ఉంది, సూపర్గా. చాలా ఎక్కువగా వేద్దామండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకుంటే చూడండి, ఈ విధంగా ఇక్కడ ఇలా చాప్ చేసింది, ఇలా తీసుకొచ్చేసి దీంట్లో వేసేద్దాం. వావ్, కట్ట అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. చూడండి, ఈ విధంగా కొత్తిమీర కూడా పుష్కలంగా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక్క 5 నిమిషాలు పెట్టేశాక నేను ఈ కట్ట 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 అని వచ్చేస్తుంది పులుసు. దింపేసుకుందాము. ఇంకొక 5 నిమిషాలు సిమ్ మీద వదిలేస్తే దీనిపైన ఆయిల్ వస్తుంది అనమాట. మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒక 5 మినిట్స్. ఓకే అండి, స్టవ్ ఆపేసాను. ఇది చూడండి, మన పులుసు అయితే మస్తుగా రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఇందాక మీకు అన్నాను కదా షేర్వా చిక్కగా వస్తుందని, ఇది చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది. మరియు వాటర్ కాకుండా ఇంకా చిక్కగా చేసుకోవాలంటే ఇంకా కొంచెం వండుకుంటే సరిపోతుంది, కానీ అవసరం లేదు, మనం కలుపుకొని తినడానికి కాబట్టి ఇది ఈ విధంగా నాకైతే సరిపోతుంది. చాలా చాలా సూపర్గా అయితే వచ్చింది. ఉప్పు అది అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఉప్పు మళ్ళీ వేసాను, నేను చూసుకొని వేసుకున్నాను. చాలా బాగుందండి, చాలా సూపర్గా వచ్చింది. అలాగే నేను ఇలాంటి ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.